కాశీక్షేత్రనివాసంచ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసంచ అంటే కాశీక్షేత్రములో నివసించినటువంటి విశ్వేశ్వర స్వామి వారికి దర్శించినచో ఎంతటి పుణ్యం వస్తుందో, కాలభైరవ దర్శనం కాశీక్షేత్రానికి క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామికి దర్శించినచో ఎంతటి పుణ్యం వస్తుందో, ప్రయాగం మాధవం దృష్ట్వా ప్రయాగంలో ఉన్నటువంటి మాధవేశ్వర స్వామి వారికి దర్శించినచో చూచినచో ఎంతటి పుణ్యం వస్తుందో, ఏకబిల్వం శివార్పణం ఒక బిల్వపత్రం శివునికి అర్పించడం ద్వారా కాశీకి వెళ్ళి విశ్వనాథ స్వామి వారికి, కాలభైరవేశ్వర స్వామి వారికి, ప్రయాగంలో ఉన్నటువంటి మాధవేశ్వర స్వామి వారికి దర్శించినటువంటి పుణ్యము వస్తుంది. అది మీ ఇంట్లో అయినా శివాలయంలో అయినా ఒక బిల్వపత్రం శివునికి అర్పించడం ద్వారా అంతటి పుణ్య ఫలితం వస్తుంది. ఇది బిల్వమహత్యం.